హలో అండి, welcome back to Hari ladies tailors. ఈరోజు నార్మల్ బ్లౌజ్ వచ్చేసి జస్ట్ ట్వంటీ మినిట్స్లో మీరు అనేది ఎలా కుట్టుకోవచ్చో చూపిస్తున్నానండి ఈ వీడియోలో. బిగినర్స్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. మీరు రేపటి రోజున బిజినెస్ స్టార్ట్ చేసినా కూడా మీకు మంచి మంచిగా గ్రోత్ ఉండడానికి ఈ టిప్స్ అయితే మీకు పనికొస్తాయి. నేను నార్మల్గా చూపిస్తున్నాను, తర్వాత నెక్స్ట్ వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. మీరు చూడొచ్చు. లేదు మీకు ఒకవేళ అర్థం కాలేదంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, నేను మీకు డీటెయిల్డ్గా నేను ప్రతిదీ కూడా చెప్తానండి. మన ఛానల్ కొంచెం గ్రోత్ వచ్చాక కంపల్సరీగా నేను క్లాసెస్ అన్ని స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ ఇంతకుముందు స్టార్ట్ చేశానండి, కానీ హెల్త్ ఇష్యూస్.
అయితే ఇక్కడ నేను వచ్చేసి నార్మల్గా బే మీరు నార్మల్గా ఒక ట్వంటీ మినిట్స్లో ఎలా కుట్టుకోవాలనేది మాత్రమే నేను ఇక్కడ చూపిస్తున్నాను కదండి. ప్రతిదీ డీటెయిలింగ్ మాత్రం నేను నెక్స్ట్ వీడియోస్లలో ఖచ్చితంగా ఇస్తానండి. మీ మీరు ఈ ఒకవేళ అన్ని వీడియోస్ కావాలి అనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిదీ కూడాను మీకు వీడియోస్ రూపంలో ఇస్తాను. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్స్లో అడగండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. మీకు వీడియోస్ మీ వీడియోస్ రూపంలో మీ ముందు తీసుకురావడానికి ట్రై చేస్తానండి. అయితే నేను ఇప్పుడు వచ్చేసి చెప్తే చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్క కస్టమర్ ఒక్కొక్క రకంగా ఉంటారు కాబట్టి మనం ప్రతిదీ కూడాను వాళ్ళ మైండ్ బట్టి మనం కూడా అలాగే నడుచుకోవాల్సి ఉంటుందండి. అంటే కొంతమంది ఎంత కుట్టినా కూడాను వాళ్ళు ఎక్కడో ఒకడ వంక పెడతారు, అలాంటి వాళ్ళని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఓకేనా? మనకి మెయిన్గా బ్లౌజ్ అనేది కుదరకుండా ఉండేదన్నమాట. సో మనకి నెక్ నెక్స్ దగ్గర వచ్చేసి అండ్ మళ్ళీ ఫ్రంట్ డాట్స్ దగ్గర అండి. ఇదొకటి మనం గుర్తుపెట్టుకోవాలి. మనకి పర్ఫెక్ట్గా నీ బ్లౌజ్ అంతా కూడాను మన ఫ్రంట్ యొక్క డాట్స్ని బట్టి అంటే వాళ్ళకి ఫిట్టింగ్ అనేది డాట్స్ నీట్గా వస్తే వాళ్ళకి చాలా చూడ్డానికి కూడా నీట్గా అనిపిస్తుంది. ప్లస్ కొంతమంది ఆ బ్లౌజులు డాట్స్ దగ్గరే వాళ్ళు ఏంటంటే అది కుదిరింది కుదరింది అనేది మనకి చెప్పేస్తూ ఉంటారండి అలాగా. ఓకేనా? ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ బోలెడన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయండి. నేను ప్రతిదీ కూడా మీకు పాయింట్ టు పాయింట్ చెప్తాను. ప్లస్ ఇంకోటండి, మీరు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ ఇలా ప్రతి పార్ట్ కూడా ఆపో ఆపోజిట్లో అంటే లెఫ్ట్ లెఫ్ట్కి రైట్ రైట్కి వచ్చేలాగా చూ ఖచ్చితంగా మీరు ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుందండి. ఇది రావాలంటే అది ఎలా అని కూడా నేను నెక్స్ట్ వీడియోస్లలో ఖచ్చితంగా చెప్తానండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి మనం షేప్ పట్టి అనేది నేను ఇక్కడ షేప్ పట్టి లోడింగ్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి బ్లౌజ్కి అనేది ఒక్క లేయర్ మాత్రమే వస్తుంది. నేను దానికి లైన్ అంటే లైనింగ్ క్లాత్ అనేది కొంచెం అటాచ్ చేసేసి నేను లోడింగ్ అనేది ఇక్కడ చేస్తున్నాను అనమాట. అయితే ఇక్కడ వచ్చేసి మీరు ఏంటి గుర్తుంచుకోవాలంటే ఎక్కడ ఎంత ఖర్చు అనేది వదిలామనేది నేను ఫస్ట్ నుంచి కూడా నా ఛానల్లో మీరు వీడియోస్ చూడొచ్చు. ప్రతి దగ్గర కూడా నేను అదే చెప్తున్నాను. ఎక్కడ ఎంత ఖర్చు అనేది వదిలామనేది మీరు కంపల్సరీగా గుర్తుంచుకొని అక్కడే అంత వదలాల్సి ఉంటుంది. ఒక దగ్గర మన ఒక తక్కువ వదిలిన దగ్గర మనం ఎక్కువగా పట్టుకున్నాం అనుకోండి టైట్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. లేదా తక్కువగా పట్టుకున్న దగ్గర అంటే ఎక్కువగా వదిలేసిన దగ్గర మనం ఖర్చు అనేది తక్కువగా ఖర్చు పట్టుకొని కుట్టామనుకోండి అది లూజ్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. అలా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయండి. మనము ప్రతిదీ కూడా కాన్సన్ట్రేషన్ తోటి మనం ఖచ్చితంగా వాళ్ళ ఆది బ్లౌజ్ తోటి సమానంగా మనము ఈక్వల్ ఫినిషింగ్ ఇవ్వాలంటే ఖచ్చితంగాను మీరు ఎక్కడ ఖర్చు ఎంత పట్టుకున్నారో అంత ఖచ్చితంగా వదలాల్సి ఉంటుందండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి అనేది స్టిచ్ చేస్తున్నాను. దానికన్నా ముందు వచ్చేసి నేను ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని ఈక్వల్గా రెండింటిని పట్టుకొని ఏమైనా ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ ఉంటే మనకి ఎక్స్ట్రా క్లాత్ ఏమన్నా వచ్చి ఉంది అనుకున్నప్పుడు నీట్గా ఫినిషింగ్ ఇచ్చేసి దాన్ని మనం ఉక్స్ పట్టి కాజా పట్టి అనేది స్టిచ్ చేసుకోవచ్చండి. ఈ మీకు కావాలంటే హుక్స్ పట్టి మీరు హుక్స్ అనేది మిషన్తో కూడా కుట్టేసుకోవచ్చు. లేదు అనుకుంటే మాత్రం మీరు హెమ్మింగ్ లాగా కూడా చేసేసుకోవచ్చు అండి. అంటే నిడిల్తో సూది దారంతో వేసుకుని కుట్టేసుకోవచ్చు. అయితే మన ఛానల్లో వచ్చేసి హుక్స్ అనేది మిషన్తో ఎలా కుట్టుకోవాలనేది ఉంది వీడియో, అలాగే చేతితో కూడా ఎలా కుట్టాలనేది వీడియో ఉందండి. ఒకసారి చూడండి, మన ఛానల్లోకి వెళ్ళి చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి నేను కాజాలు కూడా మిషన్తో పెట్టేస్తున్నాను. కొన్ని అంటే ఆ మీరు ఎప్పుడైనా కానీ ప్రతిదీ ఆది బ్లౌజ్ని బట్టి ఫినిషింగ్ ఇవ్వాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆది బ్లౌజ్కి చాలా వరకు అయితే ఆది బ్లౌజ్కి కాజాలు అనేవి ఆది బ్లౌజ్కి ఉన్నప్పుడు ఆది బ్లౌజ్ ప్రకారమే నేను కుడతానండి. లేదు కస్టమర్ వద్దు కాజాలు కావాలన్నప్పుడు మనం హ్యాండ్ తోటి మనం కుట్టేయాల్సి ఉంటుందన్నమాట.
ఇక్కడ చూడండి, నేను నెక్కి మన నెక్ దగ్గర కట్ చేసిన పీస్ ఉంటుంది కదా, ఆ పీస్ని నేను ఇక్కడ ఉక్స్ పట్టీ కోసం నేను వేస్తున్నాను. ఉక్స్ పట్టీ కోసం వేసేటప్పుడు ఏంటంటే ఈ ఫోల్డింగ్ అనేది ముఖ్యమండి, ఎందుకంటే ఇది ఎక్కువ తక్కువగా పెట్టకూడదు. ప్లస్ ప్రతి బ్లౌజ్లో కూడాను మనము బ్లౌజ్ మొత్తం కూడాను మనకి ఎక్స్ట్రా ఉండేదంటే ఈ కాజా పట్టి ఒక్కటే అండి. చూడండి, ఇక్కడ నేను మిషన్తో పెడుతున్నాను కాబట్టి నార్మల్గా సెంటర్కి ఒక కుట్టు అనేది వేసేసాను. వేసిన తర్వాత ఉక్స్ పట్టి కాజా పట్టి పొడవు అనేది ఈక్వల్గా చూసుకొని నెక్ అనేది కట్ చేస్తున్నాను, ఎక్స్ ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ అనేది. ఇప్పుడు వచ్చేసి నేను అంటే వాళ్ళు కొంచెం నెక్ అనేది అంటే ఉక్స్ పట్టి అనేది కొంచెం పెద్దగా పెట్టమన్నారు, అందుకని నేను ఇక్కడ చూస్తున్నాను అనమాట. కొద్దిగా ఒక పాయింట్ మందం పెట్టమన్నారు. ప్లస్ నేను కాజాల కోసం వచ్చేసి ఇక్కడ డాట్ అనేది వేస్తున్నాను, అంటే మార్కింగ్ అనేది చేసేసుకున్నాను. ఆ మార్కింగ్ని బట్టి నేను ఇక్కడ డాట్ అనేది వేస్తాను. నేను నార్మల్గా ఒక సెంటర్కి ఒక కుట్టు వేసాను కదా, ఆ కుట్టు అనేది వేసుకున్న తర్వాత మనం ఇలా రెండు కాజా పట్టి ఉక్స పట్టి సమానంగా చూసుకొని ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసేసుకొని మీరు ఇలా మార్కింగ్ అనేది వేసుకుంటే మీకు నీట్గా మార్కింగ్ అనేది కాజాలో ఎగుడు దిగుడు రాకుండా నీట్గా వస్తాయండి. చూడండి, ఇక్కడ అయిపోయింది, చూసారు కదా. నేను ఇవాళ ఇలాంటివన్నీ ఎలా కుట్టుకోవాలని కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో ఖచ్చితంగా చెప్తానండి. ఓకేనా? చూడండి, ఈక్వల్గా వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని నేను జాయింట్ చేసేస్తున్నాను. మీరు ఈ జాయింట్ దగ్గర కూడాను జాగ్రత్తగా ఖర్చు అనేది హాఫ్ ఇంచ్ వదిలేస్తామండి షోల్డర్ జాయింట్స్ దగ్గర, మీరు ఖచ్చితంగా అక్కడ కూడాను అంతే వదిలేసుకోవాల్సి ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇట్లా చూడండి, మనకి డాట్స్ అనేవి లోపలికి కిందది కింద వైపుకి పైది పై వైపుకి ఉన్నప్పుడు మనకి తిరగల మరగలు అనేది ఖచ్చితంగా వస్తుంది. చూసుకోండి, కరెక్ట్గా అన్ని రెండు మంచి వైపుకి వస్తాయన్నమాట. చూసుకోండి ఒకసారి ఇలా. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ అనేది జాయిన్ చేస్తున్నాను. హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు మనకి హ్యాండ్స్కి లోత్ అనేది తీస్తాం కదా, అది కంపల్సరీగా ఫ్రంట్ వైపుకే రావాల్సి ఉంటుంది. చూడండి ఒకసారి, ఇది ఫ్రంట్ వైపుకి వచ్చింది. చూడండి, ఇక్కడ ఫ్రంట్ వైపుకే తెలవడం కోసం చిన్న డాట్ అనేది పెట్టాను, అది మనకి ఫ్రంట్ వైపు రావాలనేది తెలుస్తుంది అనమాట. అవన్నీ మీరు మన ఛానల్లో కటింగ్ వీడియోస్లలో ఖచ్చితంగా తెలుసుకుంటారు. ఓకేనా? ఇక్కడ వచ్చేసి ఖర్చు అనేది నేను హాఫ్ ఇంచ్ అనేది వదిలేసానండి. హ్యాండ్స్ జాయింట్ కోసం నేను ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది వదిలేస్తున్నాను. చూసారు కదా, మనకి డాట్స్ అనేవి ఖచ్చితంగా మనకి చూసారు చంక డాటు అలాగే మన ఫ్రంట్ పార్ట్ డాట్ అనేది ఈక్వల్గా వచ్చాయి. ఇలా ఈక్వల్గా రావాలంటే పర్ఫెక్ట్ కటింగ్ అనేది మీరు నేర్చుకోవాల్సి ఉంటుందండి. చూడండి, ఎక్కడ కూడాను తేడా అనేది రాలేదన్నమాట. చూసారు కదా, బ్యాక్ పార్ట్ది అలాగే హ్యాండ్ యొక్క ఖర్చు కూడాను ఈక్వల్గా వచ్చాయి. ఖర్చు అనేది మొత్తం కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు హాఫ్ ఇంచ్ అనేది పట్టుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు ఫస్ట్ కుట్టేటప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి అటు ఇటు అయినా కానీ మీరు సెకండ్ కుట్టు అయినా కానీ ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ వరకు తీసుకురావాల్సి ఉంటుందండి. చూసారు కదా, హ్యాండ్ జాయింట్ అనేది వేసాను. జాయింట్ వేసేటప్పుడు మీరు హ్యాండ్ని కానీ బాడీ పార్ట్ని కానీ ఎక్కడా గుంజొద్దండి. గుంజడం ప్రతిదీ మీరు బ్లౌజ్ కుట్టేటప్పుడు ఏది కూడాను మీరు గుంజడం అనేది గుంజకూడదు. ఒక్క నెక్ పట్టి వేసేటప్పుడు కొంచెం మన నెక్ పైన వేసే పీస్ ఉంటుంది కదా, అది మాత్రమే గుంజాలి. మళ్ళీ ఇది నెక్ అనేది గుంజకూడదండి. బా అది గుంజడం వల్ల ఏంటంటే సాగిపోతుంది అనమాట. సాగినప్పుడు నెక్ లూజ్ వచ్చేసి షోల్డర్ జారే ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? ప్రతి దానికి కూడాను కొంచెం మీకు అర్థం కావాలి అంటే ప్రతిదీ డీటెయిల్గా వీడియోస్ నేను ఖచ్చితంగా ఇస్తానండి. మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మొత్తం హ్యాండ్ స్టిచ్ చేసిన తర్వాత బాడీ యొక్క అది బ్లౌజ్ యొక్క బా బాడీ లూజ్ అండి. లూజ్ని బట్టి అంటే లూజ్ అంటే ఆది బ్లౌజ్ని బట్టి మనం లూజ్, ఇక్కడ ఆది బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి చూసారు కదా, మొత్తం టేప్ పెట్టి కొలిచేసాను. దాన్ని వచ్చిన దాన్ని నాలుగు భాగాలుగా చేసుకొని మనం అది స్టిచ్చింగ్ అనేది వేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నేను హ్యాండ్ లూజ్ చూస్తున్నాను. హ్యాండ్ లూజ్ వచ్చేసి మనకి ఇక్కడ పావుతక్కువ ఏడు ఇంచులు వచ్చింది. కొన్నిసార్లు మనం మార్కింగ్ చేసుకుని ఉంటాం కదా, అది ఈక్వల్గా వచ్చేస్తుందండి, చక్కగా దాని మీదనే కుట్టు వస్తుంది. కొన్నిసార్లు కొంచెం అటు ఇటు అవుతుంది, ఏం కాదు. ఇక్కడ చూడండి, నాకు పావుతక్కువ ఏడు ఇంచులు మార్కింగ్ పెట్టేసుకున్నాను. చూడండి, ఖర్చు అనేది కంపల్సరీగా మీరు ఇక్కడ కుట్టేటప్పుడు ఇది కూడా ముఖ్యమండి. నేను చాలా వరకు మీరు చూసే ఉంటారు, ప్లస్ గుర్తు అనేది రావాలి అంటే కంపల్సరీగా అది నీట్గా మరి ప్రతిదీ ఎక్కడ ఎంత ఖర్చు వదిలారో అంత ఖర్చు పట్టుకుంటే కంపల్సరీగా మీకు ఎక్కడ ఫినిషింగ్ అనేది మన షాపుల్లో కుట్టేంత అంటే ప్రొఫెషనల్స్ బోటెక్లలో కుట్టేంత విధంగా మీకు వస్తుంది అనమాట. చూసారు కదా, ఒక కుట్టుతోటే నేను మొత్తం వేసేసాను. ఒక మీరు ఒక కుట్టు వేసేసుకొని మీకు కొంచెం ఏమన్నా తేడా అనిపిస్తే మీరు ఒకసారి ఆది బ్లౌజ్ పెట్టి కొలుచుకోండి. కొలుచుకున్న తర్వాత మళ్ళీ పర్ఫెక్ట్గా పక్కనున్న రెండు మిగిలిన కుట్లు కూడా వేసేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. నేను మొత్తం నాలుగు స్టిచ్చెస్ అయితే వేస్తాను, మీరు కావాలనుకుంటే మూడు కూడా వేసేయచ్చు అనమాట. నేను ఇప్పుడు నెక్ పట్టి అయితే వేయలేదు, నేను మొత్తం జాయిన్ చేసిన తర్వాత నెక్ పట్టి అనేది వేస్తాను. మీ ఇష్టం అండి. స్టార్టింగ్ మీరు నెక్ పట్టి వేసుకున్నా ఏం లేదు, ఈ సైడ్ జాయింట్స్ వేసుకున్నా ఏం లేదనమాట. ఓకేనా? ఈ సైడ్ జాయింట్స్ అనేవి వేసేటప్పుడు అంటే ఒకదానికి ఒక కుట్టుకి ఒక కుట్టుకి మధ్యలో ఒక పావించ్ అనేది డిఫరెన్స్ ఉండేలా చూసుకోండి. ఓకేనా? అలా ఉండడం ఏంటంటే కస్టమర్కి ఒకవేళ టైట్ అయిపోయినా ఒక పా ఒక కుట్టు విప్పేసుకుంటే మరీ ఎక్కువగా లూజ్ కాకుండా ఉంటుంది. ఓకేనా? ఇలా ఖర్చు అనేది కట్ చేసిన తర్వాత నీట్గా ఏమైనా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే అది కట్ చేసుకొని ఇలా చిన్న చిన్న ఖర్చుకలు ఇచ్చుకున్నారనుకోండి, మీరు ఖర్చు ఎక్కువగా ఉన్నా కానీ కస్టమర్కి అనీజీగా ఉండకుండా నీట్గా ఫోల్డ్ అయిపోతుంది అనమాట. అలా ఫోల్డ్ అవడం వల్ల ఏంటంటే వాళ్ళకి ఫ్రీగా ఉంటుంది. చూసారు కదా, ఇంకో సైడ్ కూడా నేను అలాగే ఇస్తున్నాను. మీరు గుర్తుంచుకోండి, నీట్గా ఒకదాని మీద ఒక కుట్టు అనేది రాకూడదండి ఎప్పుడైనా కానీ. కుట్టుకి కుట్టుకి మిషన్ పాదం మందం గ్యాప్ ఉన్నప్పుడు చూడటానికి నీట్గా ఉంటుంది, కస్టమర్స్ ఎప్పుడైనా టైట్ అయినా ఇప్పుకోవడానికి కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట. ఇలా ఖచ్చితంగా ఖర్చులు అనేవి పెట్టేసుకోండి ఖర్చుకాలు. ఇప్పుడు వచ్చేసి నేను బ్లౌజ్ యొక్క లూజ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అని చూస్తున్నాను. చూసారు కదా, ఒక పావు అంటే మనము వేసే పట్టి అనేది కొంచెం నెక్ కుట్టిన నెక్ కొంచెం కుట్టేటప్పుడు ఇది నార్మల్ బ్లౌజ్ కాబట్టి, నార్మల్ బ్లౌజ్ అనే కాదండి, ఏ బ్లౌజ్ అయినా కానీ ఖచ్చితంగా బాడీ అనేది మనం కుట్టే దాన్ని బట్టి కొన్నిసార్లు సాగిపోతుంది, లేదా ఒక్కొక్కసారి మనం కట్ చేసిన విధానంలోనే కొంచెం ఎక్కువగా ఉండొచ్చు. దాన్ని బట్టి మనం ఇప్పుడే చూసేసుకొని అడ్జస్ట్మెంట్ చేసుకుంటే మనకి బ్లౌజ్ కుట్టిన తర్వాత షోల్డర్స్ జారవండి. లేదు అనుకుంటే మాత్రం మళ్ళీ మీరు ఇంకా అదంతా తిప్ప తీయాలంటే చాలా రిస్కీగా ఉంటుంది కాబట్టి వద్దని ఇప్పుడే మనం చూసేసుకుంటే ఒక పని అయిపోతుంది అనేసి మనం ఫస్ట్ ఎప్పుడైనా కానీ నెక్ పట్టి వేసే ముందు ఒక్కసారి నెక్ ఆది బ్లౌజ్తో కొలిచేసుకుంటే ఒకవేళ వాళ్ళు ఎక్కువ తక్కువగా పెట్టారు అని అన్నప్పుడు మన బ్లౌజ్ మనం కుట్టే బ్లౌజ్లో కూడా ఎక్కువ తక్కువ తేడాలు అనేటివి వస్తాయన్నమాట. ఓకేనా? అది ఒకటి అర్థం చేసుకొని మీరు నెక్ నెక్ అనేది మనం స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఇలా స్టిచ్ ఒక పావు ఇంచు మందము ఇక్కడ ఖర్చు అనేది నేను పట్టేసుకుంటానండి. దాన్ని బట్టి మీరు ఖచ్చితంగా ఎక్కడ నెక్కుకి పావు ఇంచు మందం వదిలేస్తేనే బాగుంటుందండి ఖచ్చితంగా. అలా ఖచ్చితంగా వదిలేసుకుంటే నీట్గా అనిపిస్తుంది అనమాట. తర్వాత చంకకు వచ్చేసి ఒక హాఫ్ ఇంచు, అలా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ఖర్చు అనేది మనం మెయింటైన్ చేస్తూ ఉండాలి. చూసారు కదా, మనం ఒక ఫోల్డింగ్ చేసేసుకునే అంత చేతి పని మందం ఇక్కడ క్లాత్ అనేది ఫోల్డ్ చేయాల్సి ఉంటుంది. ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువగా అనేది మీరు ఇక్కడ ఫోల్డ్ చేయొద్దండి, ఎందుకంటే చూడడానికి కూడా అంత బాగుండదు. ఎందుకంటే చేతి పని నీట్గా వస్తేనే బ్లౌజ్కి లుక్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అలా నీట్గా రావాలంటే మనం పట్ ఈ మన ఈ వేసే మెడపట్టి అనేది ఈక్వల్గా ఫోల్డ్ చేసుకుంటూ రావాల్సి ఉంటుంది. చూసారు కదా, స్టార్టింగ్ రఫ్ కొట్టాను, అలాగే ఎండింగ్ కూడా రఫ్ కొట్టేసాను. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది మీ కొంచెం మీరు బిగినర్స్ అయితే కొంచెం పర్ఫెక్ట్గా నీట్గా కొంచెం మెల్లిగా కట్ చేసేసుకోండి, ఎందుకంటే క్లాత్ కట్ అయిపోయే ఛాన్స్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. కొంచెం నాకంటే అలవాటు కాబట్టి నేను కొంచెం స్పీడ్గా కట్ చేస్తున్నాను, మీరు కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకుంటే బాగుంటుందండి. ఓకే, ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్లో ముందు ముందు చాలా వస్తాయండి. మీరు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మీకు ఎటువంటి వీడియోస్ కావాలో ఖచ్చితంగా నన్ను కామెంట్ సెక్షన్లో అడిగితే నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ప్లస్ మీకు వీడియోస్ రూపంలో మీ ముందు తీసుకురావడానికి ట్రై చేస్తాను. చూసారు కదా, ఇట్లా మనం హెమ్మింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. చూడండి ఒకసారి ఫైనల్ ఫినిషింగ్ అనేది చూసేయండి. బ్లౌజ్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ప్లస్ జస్ట్ ట్వంటీ మినిట్స్లోనే మనం నార్మల్ బ్లౌజ్ అనేది కుట్టుకోవచ్చండి. మీరు మన మన ఛానల్ చూసి అలాగే కుట్టుకుంటారు కూడాను, నాది గ్యారంటీ అండి. ఓకేనా, ఎక్కడ ముడత అనేది రాదండి, నీట్గా ఉంటుంది. Okay, thank you for watching.